ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లో మండల ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా భోగి పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెల్లవారుజామున 5 గంటలకే భోగి మంటలను ఏర్పాటు చేసి ముగ్గులు వేసి ఆటపాటలతో ఆర్యవైశ్యులు అందరూ ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. యువతకు భోగి మంటల యొక్క ప్రాధాన్యత, సంస్కృతి సాంప్రదాయాల యొక్క విశిష్టతను గురించి వివరించారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
భోగి మరియు సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు అండి. మేము సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ప్రత్యేకంగా మా ఆర్యవైశ్య సంఘం తరపున, విఎం బంజర్ ఆర్యవైశ్య సంఘం తరపున ఈ కార్యక్రమాన్ని, భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, పెద్దలు, యువకులు, పిల్లలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమం ఉదయం 5 గంటల నుంచి కూడా నిరంతరాయంగా జరుగుతూ ఉందండి. చాలా పెద్ద స్పందన వచ్చిందండి. ఈ భోగి సందర్భంగా ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ మరి దేశ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మా ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన అందరికీ కూడా మా కమిటీ తరఫున శుభాభివందనలు తెలుపుతున్నామండి. అలాగే 25వ తారీఖు మా అమ్మవారి, మా కులదైవం వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం ఉందండి. అది కూడా మంచిగా భారీ ఎత్తున చేసుకుందాం అనుకుంటున్నామండి. ఈ కార్యక్రమాన్ని కూడా మీరందరూ కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఏమండి, ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. మన పూర్వీకులు ఏ కార్యక్రమం చేసినా కానీ దాంట్లో ఎంతో అర్థం పరమార్థం ఉంటుందండి. పాత కట్టె పొలంలో తగలబెట్టం కాదండి, మనలో ఉన్న తెలిసి తెలియక కొంతమంది కోపం ఉంటుంది, కొంతమంది ఈర్ష్య ఉంటుంది. ఈ అన్నింటినీ కూడా తీసేసి ఆ మంటలో అని మన పూర్వీకులు చెప్పారండి. దాంట్లో చాలా అర్థం ఉంది. అలాగే నాకు కూడా కొద్ది కోపం ఉంది, దీన్ని తగ్గించుకోకూడదు, అందరు కూడా తలవాటి. అలాగే ఈ పండగకి వారం రోజుల నుంచి లేడీస్కి పిండి వంటలు మామూలుగా ఒకరు తలా ఒక రకం చక్రాలు, పిండి వంటలు, కజ్జికాయలు, స్వీట్లు చక్కగా చేసి వాళ్ళే మనకి పెడతారండి. అలాగే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మేము సంకల్పించిన ఈ భోగి ప్రోగ్రామ్ ని అందరూ ఇంత దిగ్విజయంగా చేస్తారని మేము అనుకోలేదండి. ఇలా చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ భోగి మనం ఎప్పుడు మన విఎం బంజర్ గ్రామంలో చేసుకోలేదు. అందుకనే మేము కమిటీ వాళ్ళం అందరం, లేడీస్ కమిటీ కొత్తగా ఏర్పాటు చేశారు. కమిటీ వాళ్ళం అందరం నిర్ణయించుకొని ఈసారి భోగి మంటలు చాలా సక్సెస్ చేయాలని అనుకున్నాము. అలాగే చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా రావాలని కోరుకుంటున్నాను.
భోగి అంటేనే చాలా విశేషమైంది మనకి. సంక్రాంతి అంటేనే రైతులకు కానీ ఎవరికైనా పంట ఇంటికి వచ్చే టైం అండి. అందరి దగ్గర డబ్బులు ఉంటాయి. అందుకనే ఈ పండగకి పిండి వంటలు, చెక్కిలాలని, అరిసెలని అన్ని ప్రాంతం అనేది లేకుండా ఆంధ్ర తెలంగాణ ఫుల్గా చేసుకునే పండగ ఏంటంటే సంక్రాంతి.